నా పేరు శ్రీధర్ అండి నేను నా ఫ్రెండ్ సుభాన్ మేమిద్దరం ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇది ప్లాన్ చేసుకున్నాము ఒక బ్రాండ్ చేయాలని ఎప్పటి నుంచో ఉండింది బట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి బ్యాక్ అండ్ వర్క్ చేసుకుని ఒక నైన్ మంత్స్ బ్యాక్ లైవ్లోకి అంటే ఇక ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకుని ఇప్పుడు ఈరోజు లాంచ్ చేస్తాం విండో కాటన్ అంటే మీకు ప్రీమియం కాటన్ మెయిన్ మన బేస్ ప్రీమియం కాటన్ ఉంటుంది డిఫరెంట్గా మీకు అంటే అన్ని కాటన్స్ కంటే ఇప్పుడు మనకి న్యాచురల్ కలర్స్ ఉంటాయి దాంట్లో ప్లస్ మిగతా వాడే దాంట్లో కూడా మనకి కాటన్ అంటే సింగిల్గా ఉంటుంది మనము కాటన్ అంటే ఆరెంజ్ నుంచి తీసుకున్నాము కాన్ నుంచి తీసుకున్నాము తర్వాత బనానా నుంచి తీసుకున్నాము అవన్నీ న్యాచురల్ కాటన్ నో కెమికల్స్ నో కలర్స్ సో న్యాచురల్ కాటన్ సో వీఆర్ షోయింగ్ సమ్ డిఫరెంట్ వే వీఆర్ షోయింగ్ సార్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కాటన్ దిస్ ఇస్ కాన్సప్ట్ ఇంటో ఓన్లీ రెడీ ఓన్లీ రెడీ ఓన్లీ రెడ్ యా ఫుల్ ప్రెసెంట్ సీజన్ చేసాము నెక్స్ట్ సీజన్ ఉమెన్స్ కిడ్స్ ఉమెన్స్ కిడ్స్ చేస్తాము థిస్ ఇస్ ఆఫ్లైన్ ఉంది ఆన్లైన్ ఉంది ఆఫ్లైన్ వచ్చేసి సౌత్ ఇండియా సిఎంఆర్ వీడని ప్లాన్ చేస్తున్నాము ఆనంద్ హాజీయ్ మిత్ర రికార్డ్ ఆన్లైన్ ఆన్లైన్ సర్టన్ ఆన్లైన్ సర్వీస్ మీకు అన్నిటితో అందుబాటులో ఉంది మా ఓన్ వెబ్‌సైట్ ఉంది indocoton.com అని అది ఇరోడ్ లంచ్ చేస్తున్నాం ప్రైసెస్ ఇస్ ఒక మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అఫర్డబుల్ కునేటట చాలా బాగుంది ఐ యామ్ కేత్నరాజ్ ఐ'మ్ నక్టర్ సో వీ ఆర్ హియర్ ఎట్ దోస్పల్ల హాటల్ వీ ఆర్ గ్రేసింగ్ ద ఫ్యాషన్ షో ఆఫ్ ఇండో కాటన్ సో యు కెన్ సీ యు కెన్ సీ హియర్ it says that feel the comfort what they use is for like completely organic materials like i think that is a different from other products no this is not indo western this is just for attraction they added the extra wear are women's yeah they mostly have the men's casual wear they even plan to launch for, for women's as well yeah it's mostly unisex so this is not the indo cotton this is just for attraction they added the fashion show well, the next sequence we're gonna walk for the Indo Cotton hoodies and uh, yeah, kurtas and nightwears. Completely, it's completely about cotton. Yeah, that's it. I'm feeling so great to be here and to work for the Indo Cotton as it is uh, launched by today. Hopefully, they will succeed and it will be great topmost position in the market. Thank you. Thank you.